దేశ రాజధాని ఢిల్లీలోని వాహనదారులకు bad news. Commission of Air Quality Management C A Q ఒక కొత్త రూల్ను తీసుకొచ్చింది. దీని ప్రకారం జూలై ఒకటి నుంచి ఢిల్లీలోని పెట్రోల్ పంపుల దగ్గర ఉండే ఆటోమేటిక్ నంబర్ల ప్లేట్ రికగ్నిషన్ కెమెరాలు గుర్తించిన End-of-Life వాహనాలకు పెట్రోల్ లేదా డీజిల్ పోయరు. మరి End-of-Life వాహనం అంటే ఏంటి? పది ఏళ్ల కంటే ఎక్కువ పాత డీజిల్ వాహనం లేదా పదిహేను ఏళ్ల కంటే ఎక్కువ పాత పెట్రోల్ వాహనం అయితే దాన్ని EOL వాహనంగా గుర్తిస్తారు. CAQM చెప్పిన దాని ప్రకారం ఈ రూల్ నవంబర్ ఒకటో తేదీ నుంచి గురుగ్రామ్, ఫరీదాబాద్, ఘజియాబాద్, గౌతమ్ బుద్ధ్ నగర్ ఇంకా సోనీపట్ జిల్లాలకు కూడా వర్తిస్తుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి ఢిల్లీలోని మిగిలిన ప్రాంతాలన్నిటికీ వర్తిస్తుంది. అసలు CAQM ఎలాంటి ప్రకటన చేసిందో ఇప్పుడు తెలుసుకుందాం. CAQM member doctor Virendra Sharma మాట్లాడుతూ ఢిల్లీ అంతటా ఐదు వందల పెట్రోల్ బంకుల్లో ANPR కెమెరాలు పెట్టారని చెప్పారు. దీనివల్ల వాహనాల డేటాను ఎప్పటికప్పుడు ట్రాక్ చేయడం సాధ్యమవుతుందన్నారు. ఇప్పటి వరకు ఈ సిస్టమ్ మూడు పాయింట్ ఆరు మూడు కోట్ల కంటే ఎక్కువ వాహనాలను చెక్ చేసింది. వాటిలో నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల వాహనాలను End-of-Life వాహనాలుగా గుర్తించారు. అలాగే ఇరవై మూడు పాయింట్ ఐదు రెండు లక్షల వాహనాలు తమ పొల్యూషన్ అండర్ కంట్రోల్ సర్టిఫికేట్ ను రెన్యువల్ చేసుకున్నాయని, దీనివల్ల నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయల చలాన్లు వేశారని శర్మ తెలిపారు. ఈ రూల్స్ ను పక్కాగా అమలు చేయడానికి ఢిల్లీ రవాణా శాఖ వంద ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసింది. ఈ టీంలు డేటాను మానిటర్ చేస్తాయి. ఏ పెట్రోల్ బంకుల దగ్గర ఎక్కువ EOL వాహనాలు దొరుకుతున్నాయా అని గుర్తిస్తారు. ఇంకా రూల్స్ ఖచ్చితంగా పాటించేలా చూస్తారు. ఢిల్లీ గాలిని శుభ్రం చేయడానికి పాత బిఎస్ స్టాండర్డ్ ఉన్న వాహనాలను రోడ్ల మీద నుంచి తీసేయడం చాలా అవసరమని శర్మ చెప్పారు. ఈ పాత వాహనాలు వాయు కాలుష్యంలో పెద్ద పాత్ర పోషిస్తున్నాయన్నారు. ఇప్పుడు ఒక పారదర్శకమైన డిజిటల్ ఇంకా జవాబుదారీ వ్యవస్థ అమల్లోకి వచ్చింది. ఈ సిస్టమ్ ను ఎఫెక్టివ్ గా మార్చడానికి టోల్ సెంటర్ల దగ్గర కూడా దీన్ని వాడతారు. దీనికోసం దాదాపు వంద ఎన్ఫోర్స్మెంట్ టీంలు పనిచేస్తాయి. ANPR సిస్టమ్ అనేది చాలా స్మార్ట్ గా పనిచేస్తుంది. వాహనం పెట్రోల్ పంపులోకి ఎంటర్ అవగానే ఈ సిస్టమ్ ఆటోమేటిక్ గా వాహనం నంబర్ ప్లేట్లను క్యాప్చర్ చేస్తుంది. ఆ తర్వాత ఈ డేటాను వాహనాల డేటాబేస్ లో చెక్ చేస్తుంది. ఆ డేటాబేస్ లో వాహనం రిజిస్ట్రేషన్ వివరాలు, ఏ రకం ఫ్యూయల్ వాడుతుంది, వాహనం వయసు లాంటి సమాచారం ఉంటుంది. ఒకవేళ ఆ వాహనం చట్టబద్ధమైన వయసు కంటే ఎక్కువ పాతదాన్ని తేలితే దాన్ని EOL వాహనంగా గుర్తిస్తుంది. EOL గా గుర్తించిన వెంటనే పెట్రోల్ బంకుకు ఫ్యూయల్ పోయవద్దు అని అలర్ట్ వస్తుంది. ఈ ఉల్లంఘనను రికార్డ్ చేస్తారు. దాన్ని ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలకు పంపుతారు. వాళ్ళు ఆ వాహనాన్ని సీజ్ చేయడం లేదా స్క్రాప్ చేయడం లాంటి తదుపరి చర్యలు తీసుకోవచ్చు. ఢిల్లీ ఎన్సీఆర్ లో వాయు కాలుష్యం ఒక పెద్ద సమస్యగా మారింది. ఇలాంటి పాత వాహనాలను నియంత్రించడం ద్వారా కాలుష్యాన్ని తగ్గించవచ్చు. ఇది పర్యావరణానికి చాలా మంచి నిర్ణయం. వాహనదారులు తమ వాహనాల వయస్సును, PUCC గడువును గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం.